తల్లిదండ్రులు మనకి జన్మనిచ్చి ఈ లోకంలోకి తీసుకువస్తే విద్య అనే జ్ఞానజ్యోతితో అందరినీ, ముఖ్యంగా స్త్రీలని వెలుతురులోకి నడిపించింది ఆమె. భూదేవి తరువాత మళ్ళా భూదేవంతటి సహనం ఉంది అని చెప్పదగ్గ ఒకే ఒక వ్యక్తి ఈ సావిత్రిబాయి పూలే. ఈ దేశంలోని ప్రతి ఆడపిల్ల తన హృదయంలో ఒక గుర్తుని, ఒక పర్సన్ని ఎప్పటికీ గుర్తుపెట్టుకోవాలి అని అంటే దానికి పూర్తిగా అర్హత ఉన్న వ్యక్తి సావిత్రిబాయి పూలే. భారతదేశపు మొదటి మహిళా ఉపాధ్యాయురాలు, మనందరి ఫస్ట్ విమెన్ టీచర్ సావిత్రిబాయి పూలే, భారతదేశపు మొదటి స్త్రీ ఉపాధ్యాయురాలు. ఒక్కసారి ఆలోచించండి, ఈ భారతదేశంలో ప్రతి స్త్రీ ఒక పర్సన్ని గుండెల్లో పెట్టుకొని జ్ఞాపకంగా గుర్తుపెట్టుకోవాల్సిన అర్హత ఉంది అని అంటే అది సావిత్రిబాయి పూలేకే. ఏమండి, ఇంకొక మాట చెప్తూ ఉంటారు, ఏమనంటే భూదేవి కంటే భూదేవంత సహనం ఉన్న పర్సన్ సావిత్రిబాయి పూలే అంట. అవునా, అంత గ్రేట్ పర్సనాలిటీయా? ఏం చేశారా ఆవిడ? విషయం ఏంటి అనంటే ఈరోజు ఆడపిల్ల ప్రతి రంగంలోకి దూసుకెళ్ళిపోతుంది, అంతరిక్షానికి కూడా దూసుకెళ్ళిపోతున్న సందర్భం ఇది. అలాంటి రోజుల్లో ఉన్న మనము అసలు ఈ చదువు అనే మూడు అక్షరాలు ఒక స్త్రీకి, ఒక ఆడపిల్లకి పరిచయం చేసిన మహనీయురాలు ఆమె సావిత్రిబాయి పూలే. ఆ రోజుల్లో చదువు అంటే కేవలం అగ్రకులాల వాళ్ళకి, అగ్రకులాల్లో కూడా ఓన్లీ మెన్కి మాత్రమే కుదిరేదన్నమాట చదువుకోవడం. బట్ ఫీమేల్కి ఎడ్యుకేషన్ ఒప్పుకునే వాళ్ళు కాదు. ఇన్ కేస్ ఎవరైనా ఒకళ్ళు ఇద్దరు చదువుకున్నా కూడా గురువుల్ని ఇంటికి రప్పించి వేద విద్యలు, ఓకే, పురాణాలు, వీటికి సంబంధించిన ఎడ్యుకేషన్ మాత్రమే నేర్పించేవాళ్ళు. మోడర్న్ ఎడ్యుకేషన్ లేదండి. అలాంటి టైంలో సావిత్రిబాయి పూలే ఆమె 9 ఇయర్స్ ఉన్నప్పుడు ఆమెకి 12 ఇయర్స్ జ్యోతిరావు పూలేతో మ్యారేజ్ అవుతుంది. అప్పుడు that was a child marriage. చూడండి, ఈమెకి 9 ఇయర్స్, ఆయనకి 12 ఇయర్స్. ఆయన స్కూల్కి వెళ్ళి ఇంటికి వచ్చిన వెంటనే స్కూల్లో మోడర్న్ ఎడ్యుకేషన్ అప్పుడు బ్రిటిష్ వాళ్ళు స్థాపించిన స్కూల్స్లో ఆయన చదువుకున్నారు. ఆయన స్కూల్ నుంచి ఇంటికి వస్తేనే ఈమెకి చదువు మీద ఉన్న ఇంట్రెస్ట్ గమనించి ఆయన స్కూల్లో చదువుకున్నదంతా ఈమెకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే అలా చదువుకునింది. అప్పుడు ఆమె మాత్రమే చదువుకి ఎక్స్పోజ్ అవ్వడం కాదు, చాలామంది ఆడపిల్లల కలగా ఉండిపోయింది నేను చదువుకోవాలి అనే ఆశ. సో ఆ ఆశని అందరికీ, ఎవరైతే ఆశపడుతున్నారో వాళ్ళందరికీ ఈ విద్యా జ్యోతి అందాలని చెప్పేసి ఆమె ఒక కొవ్వొత్తిగా మారి అందరికీ తన లైట్ని స్ప్రెడ్ చేయడం స్టార్ట్ చేసింది. 1848లో దంపతులు ఇద్దరూ కలిసి మొట్టమొదటి గర్ల్స్ స్కూల్ పూణేలో స్టార్ట్ చేస్తారండి. అయితే అది చాలామంది అగ్రకులాల వాళ్ళకి నచ్చదు. ఏంటి, ఒక స్త్రీ ఆమె చదువుకోవడమే కాకుండా మళ్ళీ చాలామంది స్త్రీలని బడికి తోలుతోంది, సో ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి అప్పట్లో వాళ్ళు ఈమె మీద కన్నెర్ర చేసి ఆమె స్కూల్కి వెళ్తూ ఉంటే ఎడ్యుకేట్ చేయడానికి పిల్లల కోసం ఒక చిన్న స్కూల్ స్టార్ట్ చేస్తారు. ఆ స్కూల్కి వెళ్తూ ఉంటే దారి మధ్యలో ఆమె మీద బురద నీళ్లు, పేడ నీళ్లు విసిరేస్తూ ఉంటే అప్పట్లో ఆమె 2 శారీస్ క్యారీ చేసేవాళ్ళంటండి. అందుకే అంటారు ఆమెకి భూదేవంత సహనం ఉంది అని చెప్పేసి. అవసరమా అండి, నాకెందుకు, నాకు అవసరం లేదు, నేను చదువుకున్నాను, నేను ఎంపవర్ అయ్యాను, నాకు సరిపోతుంది అని ఆ రోజు ఆమె కూర్చోలేదు. ఆమె ఎంపవర్మెంట్ 10 మందికి ఆమె సొసైటల్ సర్వీస్ చేయాలి, ప్రతి స్త్రీని వెలుతురులోకి నడిపించాలని ఎంతో ఆశతో ముందుకు అడుగులు వేసింది. అలా 2 శారీస్ ప్రతిరోజు ఆమె క్యారీ చేసేవాళ్ళంట స్కూల్కి వెళ్ళేటప్పుడు. అలా బురద నీళ్లు, పేడ నీళ్లు ఇవన్నీ వేస్తే స్కూల్కి వెళ్ళి ఆ శారీ మార్చుకొని వేరే శారీ కట్టుకొని then she use to teach. అప్పుడు టీచ్ చేసి ఈవినింగ్ వచ్చేటప్పుడు మళ్ళీ ఆ వేరే శారీ ఏదైతే ఉందో అది వేసుకొని తిరిగి వచ్చేవాళ్ళంట. ఒకానొక సందర్భంలో అయితే చాలామంది ఎందుకు నీకు ఇదంతా, ఎందుకు ఇలా అంతా చేస్తున్నావు, అందరూ నీకు అగెయిన్స్ట్గా ఉన్నారు కదా అని అంటే, I'm suppose to do this, ఇది నా విధి, నా వంతుగా నేను చేయాల్సిన విధి అని చెప్తుంది ఆమె. అంత గొప్ప మహనీయురాలు. ప్రతి ఆడపిల్లకి చదువు అనే 3 అక్షరాలు పరిచయం అయ్యాయి అనంటే ఈరోజు మనమందరం ఇంత బాగా చదువుకుంటున్నాము. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే ఆ చదువుని ఆడపిల్లలకి పరిచయం చేసిన ఆ మహానుభావురాలు గురించి కనీసం 4 ముక్కలు కూడా ఈరోజు ఎవరికీ తెలియదండి. ముఖ్యంగా ఆడపిల్లలకే చాలామందికి తెలియదు. అది చాలా దయనీయమైన స్థితి. అందుకే ఈరోజు I have taken this initiation. So ఆమె గ్రేట్నెస్, ఆమె గురించి అందరికీ చెప్పాలనేది. ఆమె ప్రతిరోజు సొసైటీతో యుద్ధం చేస్తూ వాడలో ఉన్న పిల్లలందరినీ చేయి పట్టుకొని బడికి నడిపించింది. అయితే ఈమె యొక్క గొప్పతనాన్ని గమనించి ఈమె విద్యా ఉద్యమానికి కొద్ది రోజులకి గుర్తింపు లభించింది. ఒక్క స్కూల్తో స్టార్ట్ చేసిన ఆమె ఉద్యమం 4 సంవత్సరాల్లో 20 స్కూల్స్గా పెరిగాయి. ఇంకొద్ది సంవత్సరాలకి మొత్తంగా 52 స్కూల్స్ దంపతులిద్దరూ కలిసి నడిపిన రోజులవి. ఒక మనిషిని అజ్ఞానం నుండి జ్ఞానం వైపుకి, చీకటిలో నుంచి వెలుతురు వైపుకి నడపగలిగేది ఒక విద్య మాత్రమే అని ఈ దంపతులిద్దరూ నమ్మారు. దాన్నే వాళ్ళ నినాదంగా తీసుకున్నారు. అందుకే 1852లో మహిళా సేవా మండలిని స్టార్ట్ చేసి చాలామంది ఆడవాళ్ళని మోడర్న్ ఎడ్యుకేషన్ వైపుకి నడిపిన దంపతులు వీరు. అప్పట్లో సొసైటీలో ఉన్నటువంటి సాంఘిక దురాచారాలు, బాల్య వివాహాలకి, సతీ సహగమనానికి, ఇలా అనేక మూఢనమ్మకాలకి వ్యతిరేకంగా వీళ్ళు ఎన్నో ఉద్యమాలు నడిపారండి. చాలామందిని అలా చితి దగ్గరికి తీసుకువెళ్ళి భర్తతో పాటు అలా అందరినీ సాక్రిఫైస్ చేస్తూ ఉంటే ఆడపిల్లల్ని వీళ్ళు వెళ్ళి డైరెక్ట్గా చాలామందిని స్టాప్ చేశారు. చాలా విమెన్కి ఎడ్యుకేట్ చేసి ఎంపవర్ చేసే ప్రయత్నాలు ఎన్నో చేశారు ఈ దంపతులు. సో మరి అలాంటి వాళ్ళని గుర్తుపెట్టుకోవాలా వద్దా? బాల్య వివాహాల వల్ల భర్తల్ని కోల్పోయిన ఎంతోమంది ఆడపిల్లలకి ఆమె ఆశ్రయాన్ని ఇచ్చింది. ఎంతోమంది గర్భిణీ స్త్రీలకి, అనాథలైన గర్భిణీ స్త్రీలకి ఆమె పురుడు పోసి ఎంతోమందిని ఆదుకునిందండి. అప్పట్లో 1870లో, 1896లో మన దేశంలో 2 సార్లు తీవ్రమైన కరువు కాటకాల్లోకి వెళ్ళిపోయింది దేశం.
అప్పుడు చాలామంది సమాజం వదిలి పారిపోతూ ఏం చేయాలో దిక్కులేని పరిస్థితుల్లో ఉంటే ఎంతోమందిని ఆదుకొని అన్నం పెట్టిన చేయి అన్నపూర్ణ ఆమె. అయితే ఈరోజు మనం మధ్యాహ్న భోజన పథకం గమనిస్తున్నాం కదా, ఇది అప్పట్లోనే వాళ్ళ స్కూల్స్లో వీళ్ళు అమలు చేశారు. అక్కడున్న పిల్లలందరికీ స్కూల్లోనే మధ్యాహ్నం భోజనాలు పెట్టి ఆ కరువులో ఎంతోమందిని ఆదుకున్న చేయి అండి ఆ చేయి. 1890లో ఆమె భర్త చనిపోతే భర్త చితికి నిప్పు పెట్టిన మొట్టమొదటి మహిళగా నిలిచిపోయింది ఆమె. ఆ రోజులో ఆమె చేసిన ఆ పని ఎంతో రివల్యూషన్కి కూడా దారితీసింది. అండ్ నెక్స్ట్ 1897లో పూణే మొత్తాన్ని ప్లేగు వ్యాధి గడగడలాడిస్తా వణికిచ్చేస్తా ఉంటే అందరూ అక్కడి నుంచి పారిపోతారండి. అసలు ఎవరూ ఒకళ్ళనొకళ్ళు ముట్టుకోవడానికే భయపడిపోయిన రోజులు అవి. కానీ ఆమె ఆహార శిబిరాలు, వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి అందరికీ హెల్ప్ చేస్తూ వచ్చారు. అలా వాళ్ళందరికీ హెల్ప్ చేస్తూ చేస్తూ వాళ్ళని చేతుల్లోకి తీసుకొని వాళ్ళ దగ్గర నుంచి ప్లేగ్ ఈమకంటి ఆమె 1897 మార్చ్ 10th ఆమె తుది శ్వాస వదులుతారు. అంటే ఒక్కసారి చూడండి, ఆమె చనిపోయి ఇంచుమించు 127 సంవత్సరాలు అవుతుంది. కానీ ఈ రోజుకి చాలామందికి ఆమె గొప్పతనం తెలీదు. ఈరోజు మనం చదువుకుంటున్నాం, ఇంత బాగా ఉంటున్నాము అని అంటే ఆ పునాది వేసిన రూట్స్ని ఎప్పటికీ కూడా మర్చిపోకూడదండి. So she is an unsung hero of Indian history. తెలిసింది కదా, she is Savitribai Phule. ఆమెకి ఎప్పుడు కూడా మనందరం గ్రేట్ఫుల్గా ఉండాలి. ఆమెని తలుచుకుంటూ ఈరోజు ఒక్క క్షణమన్నా మన పాస్ట్ని ఒక్కసారి వెళ్ళి చూద్దాం. ప్రతి ఆడపిల్ల యొక్క చరిత్రని, భవిష్యత్తుని, ప్రజెంట్ని మార్చేసిన మహనీయురాలు సావిత్రిబాయి పూలే.